బాలకృష్ణ నటించిన శ్రీకృష్ణార్జున విజయం విడుదల అయిన రెండు వారాల గ్యాప్తో సుమన్ నటించిన నాయుడుగారి కుటుంబం సినిమా విడుదలైంది. ఇందులో కృష్ణంరాజు ముఖ్య పాత్ర పోషించారు. రెబల్ స్టార్ సుమన్ అన్నదమ్ములుగా నటించారు. సంఘవి హీరోయిన్గా చేసింది. బోయిన సుబ్బారావు దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీని సురేష్ ప్రొడక్షన్స్ పతాకంపై డి రామానాయుడు నిర్మించారు. నైన్టీన్ నైన్టీ సిక్స్ మే ముప్పైన విడుదలైన ఈ సినిమా ప్రారంభం నుంచి మంచి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. కుటుంబ కథా చిత్రం కావడం, సుమన్, కృష్ణంరాజు వంటి వారు అప్పుడు మంచి ఫామ్లో ఉండడంతో ఈ సినిమాని జనం ఎగబడి చూశారు. సుమన్ నాయుడు గారి కుటుంబం మూవీ పెద్ద విజయం సాధించింది. పద్దెనిమిది సెంటర్లలో వంద రోజులు ఆడింది. సినిమా లాభాల పంట పండడంతో నిర్మాత రామానాయుడు తన సిబ్బందికి నెల రోజుల జీతం బోనస్గా ఇచ్చారు. అంతేకాదు, పోలీస్ సంక్షేమ నిధికి అప్పట్లోనే ఇరవై ఐదు వేలు విరాళంగా ఇచ్చారు. అయితే ఈ మూవీ బాలయ్య శ్రీకృష్ణార్జున విజయం మూవీని కోలుకోలేని దెబ్బ కొట్టింది. అసలే మిశ్రమ స్పందనతో మూవీ రన్ అవుతుండగా సుమన్ నాయుడు గారి కుటుంబం విడుదలై పాజిటివ్ టాక్ తెచ్చుకోవడంతో బాలయ్య మూవీని జనం పట్టించుకోలేదు. దీంతో డిజాస్టర్ అయింది. ఆడియన్స్ మొత్తం సుమన్ కృష్ణంరాజుల సినిమాకి క్యూ కట్టారు. అది బ్లాక్ బస్టర్గా నిలిచింది. అలా బాలయ్య మైథలాజికల్ మూవీని సుమన్ చావు దెబ్బ కొట్టారని చెప్పొచ్చు.